Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది మన వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి తూర్పు జాతి మెట్టవాటం కోడి పిల్లలు అయితే సేల్స్కున్నాయి. ఇవి దాదాపు ఒక 30 కోడి పిల్లలు ఏమో చెప్పారు అన్నగారు, ఐడియా లేదు. అయితే వీటి యొక్క ఏజు 8 రోజులంట, 8 రోజుల ఏజు. అడ్రస్సు పెందుర్తి నియర్ వైజాగ్ అని చెప్పారు. Andhra Pradesh, Pendurthi near Vizag. Transport AP Telangana, all over AP తెలంగాణకైతే transport చేస్తామని చెప్పారు. మంచి బెడ్ లైన్ కలిగిన కోడి పిల్లలు, మెట్టవాటం, ఒరిజినల్ మెట్టవాటం కోడి పిల్లలు అని చెప్పి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్. వీడియో స్టార్టింగ్లో అయితే అది మన ఛానల్ నెంబరు, కింద టైటిల్లో అన్న నెంబర్ ఇస్తా. అయితే వీటి యొక్క కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 500 రూపాయలుగా చెప్పారు. ఒక్కొక్క కోడిపిల్ల 500 రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందని చెప్పారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ కూడా ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో ఉన్న రైతు నెంబర్కి కాల్ చేసి మిగిలిన డీటెయిల్స్ కనుక్కొని నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.